Hi all. ఈరోజు ఆదివారం అనగా మనకు ఉదయం లేస్తానే ఒక బ్యాడ్ న్యూస్తో మ్యాక్సిమం తెలుగు సినిమా ప్రేక్షకులు, తెలుగు సినిమా లవర్స్కి ఒక బ్యాడ్ డేగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిద్ర లేచిన వెంటనే అందరికీ తెలిసిన ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మన నట పరిపూర్ణ కోట శ్రీనివాసరావు గారు దుర్మరణం. ఆయన మరణించారు అనే వార్త అనేది చాలా గుండెల్లో, ఎందుకంటే మనం కోట శ్రీనివాసరావు గారిని చూసినప్పుడు అరే మన కోట, అరే మన కోట ఇలా చేశాడంట, అలా చేశాడంట, కోటగాడు అలా చేశాడంట అంటే చనిపోయారు మనం అనుకుంటు, కానీ మనం జనరల్గా ఆయన నటించిన పాత్రలకి ఇక్కడ బయట పబ్లిక్ చెప్పుకునేది విధంగా చూస్తే ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం హలో బ్రదర్ సినిమా చూసుకుంటే కామెడీగా నవ్విస్తూనే మల్లికార్జునరావు గారు చనిపోయిన సీన్లో ఆయన చేసిన నటన మన చిన్నప్పుడు అంటే 90 కిడ్స్కి తెలుస్తుంది. అహనా పెళ్ళంట అనే సినిమా కోట శ్రీనివాసరావు గారు ఎలా చేశారంటే అసలు పిసినారి అనేవాడు ఇలా ఉంటాడా, నిజంగా ఇలా ఉంటాడా? ఇప్పటికి కూడా మీరు మీమ్స్ అనే వాళ్ళకి బ్రహ్మానందం గారు ఎంత ఫేమసో కోట శ్రీనివాసరావు గారు కోడిని పెట్టుకొని తినే సీన్ కూడా మీమ్స్ వాళ్ళు ఎంత బాగా యూజ్ చేస్తున్నారంటే, అంటే ఆ సీన్ అప్పట్లో జంధ్యాల గారు క్రియేట్ చేస్తే దీనికి నిజంగా ప్రాణం పోసేశారు కోట శ్రీనివాసరావు గారు. ఎవరైనా చూస్తే మనం ఒక చికెన్ కోడిని ఎలాడిస్తూ తినే హావభావాలతో కానీ పేపర్ చుట్టుకొని రాజేంద్ర ప్రసాద్ గారి కోట శ్రీనివాసరావు కాంబినేషన్. మీరు కోట శ్రీనివాసరావు గారి నటన అంటే నాకు బాగా ఇష్టమైందంటే ఆ నలుగురు సినిమా రాజేంద్ర ప్రసాద్ గారికి ఎంత పేరు తెచ్చిందో లాస్ట్ క్లైమాక్స్లో కూడా కోట శ్రీనివాసరావు గారికి కూడా అంత పేరు తెచ్చింది. ఎందుకంటే కన్న కొడుకులు అందరూ డబ్బులు పెట్టుకొని ఉంటే ఆయన అప్పు వడ్డీ కట్టాలి, ఈయన చనిపోయాడు, ఈ వడ్డీ ఎవరు కడతారని చితి ఆపుతారు చూడండి. ఆ సీన్లో అయితే కోట శ్రీనివాసరావు గారు నటన సూపర్ ఉంటుంది. కన్నీళ్ళు రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ఎత్తు అయితే ఆ కోట శ్రీనివాసరావు గారి నటనతో మన హృదయాల్లో ఇప్పటికి కూడా ఆ సీన్ చూస్తే కళ్ళల్లో నీళ్లు చాలా. కన్న తల్లి కన్న తండ్రి ప్రేమ గురించి, కన్న కొడుకుల గురించి ఆయన చెప్పిన విధానం. నేను వడ్డీ వ్యాపారస్తున్నే, వడ్డీ అంటే పిక్కు తింటాను, కానీ మంచి మనుషులు, ఆయనకు నేను అప్పిచ్చినప్పుడే నేను గెలిచాను, ఓడిపోయాను, కానీ అంత మంచి మహానుభావుడికి నేను అప్పు ఇచ్చాను, ఎందుకంటే అది రాదని తెలిసి కూడా నేను ఇచ్చాను అని అలాంటి క్యారెక్టర్స్ కోట శ్రీనివాసరావు గారు తప్ప ఇంకెవ్వరూ చేయలేని విధంగా ఆయన చేశారు అంటే మహా అద్భుతమైన. ఇంకోటి ఏంటంటే నాకు వెంకటేష్ గారు అంటే చాలా ఇష్టం. ఆ వెంకటేష్ గారు సినిమాల్లో ఆడవారి మాటలు కడతారు వేరులో కోట శ్రీనివాసరావు గారు ఫాదర్గా చాలా ఏడిపించేశారు. ఆ రెండు సీన్లు అయితే నాకైతే నిజంగా కోట శ్రీనివాసరావు గారిని త్రిష గారు కొట్టడం, దాని తర్వాత ఆయన బాధపడి చనిపోవడం, ఇలాంటి సీన్స్ వాళ్ళిద్దరి మధ్య ఎంత బాగుంటుందంటే నాకు చాలా బాగుంటుంది. ఇంకోటి అంటే బెస్ట్ యాక్టర్ అవార్డు ఆయన గెలుచుకున్నది కూడా నా ఫేవరెట్ వెంకటేష్ గారి గణేష్ సినిమాలో కూడా విలన్ క్యారెక్టర్ కూడా. సో ఎంత బాగా ఇలాంటి క్యారెక్టర్స్ చెప్పుతూ పోతుంటే మనం ఇప్పటికి కూడా కామెడీ సీన్ చూసి నవ్వాలి అనుకుంటే కోట శ్రీనివాసరావు గారు అండ్ శ్రీహరి గారు వీళ్ళంతా పైన దేవుడి దగ్గర వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ వీడియోస్ మనకి ఎప్పుడు ఎన్నో స్మరణీయం. మనకు బావగారు బాగున్నారో కానీ వాళ్ళిద్దరు కాంబినేషన్ కోట శ్రీనివాసరావు గారు, శ్రీహరి గారు, చిరంజీవి గారితో చేసే కామెడీ, ఆంటీ కూతురా సాంగ్లు వాళ్ళిద్దరు చేసే అల్లరి, నిజంగా ఈ లెజెండ్స్ అంటారు కదా, లెజెండ్స్ ఎంత నటన పరిపూర్ణంగా చేస్తారనేది బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఇవన్నీ. ఎందుకంటే కోట శ్రీనివాసరావు గారు మన పవర్ స్టార్ గారికి కూడా ఒక మంచి ఒక సాంగ్ గబ్బర్ సింగ్లో సాంగ్ కూడా పాడడం జరిగింది, తాగుబోతులమని. ఆ పాట కూడా చాలా ఫేమస్ అయింది నిజంగా. ఎందుకంటే వ్యక్తిగతంగా కూడా ఆయన ఫ్రంట్ ఆఫ్ అంటే ఏది స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పే అతను. ఎందుకంటే అంత విలన్గా కామెడియన్గా కోట శ్రీనివాసరావు గారు అంటే చాలా ఒక రావుగోపాలరావు గారు వీళ్ళంతా లైఫ్ టైంలో వెళ్ళిపోయే టైంలో కోట శ్రీనివాసరావు గారు వచ్చి విలనిజాన్ని అంటే, ఎందుకంటే అమరీష్ పూరి గారు ఇలా చాలా సినిమాల్లో బాలీవుడ్ నుంచో లేకపోతే ఎక్కడో కన్నడ నుంచో తమిళ నుంచో తెచ్చేదాన్ని ఎందుకు మేము ఉన్నాం కదా అని చెప్పి ఆ టైంలో ప్రకాష్ రాజ్ వస్తున్నా కూడా ఆ కొట్లాడినా కూడా కోట శ్రీనివాసరావు గారికి చెల్లుతుంది. ఇంకొకటి కృష్ణ గారు ఎన్టీఆర్ గారు ఏదో సమ్ జీవిత చరిత్ర దాంట్లో కూడా యాక్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం, కృష్ణ గారు అంటే ఇష్టం, కానీ నటన కాబట్టి చేశాను. ఎన్టీఆర్ గారితో కూడా వెళ్ళి మాట్లాడినాను కూడా ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. రీసెంట్గా ఆయన బర్త్డే కూడా 1 వీక్ ముందే అయింది. చాలామంది సెలబ్రిటీస్ అంటే మన బండ్ల గణేష్ గారు వెళ్ళి కలవడం జరిగింది, జబర్దస్త్ ఆర్టిస్ట్ ఆయన వెళ్ళి కలవడం జరిగింది, రాకింగ్ రాకేష్, ఇలా పాపం అందరికీ ఆహ్వానితంగా ప్రేమగా పలకరించే కోట శ్రీనివాసరావు గారు సడన్గా ఇలా అంటే చాలా రోజుల నుంచి ఆయన సినిమాలు అవి చేయకపోయినా కూడా ఒక అందరితో పలకరిస్తూ మాట్లాడుతూ మన తెలుగు వాడు అంటే తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నా కోట శ్రీనివాసరావు గారు వాళ్ళ హృదయాల్లో ఉంటారు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా స్ట్రైట్ ఫార్వర్డ్. ఆయన నా జీవితంలో నేను ఆయన ఒక్కసారి కలవడం జరిగింది హాస్పిటల్ ఫీల్డ్లో. ఆయన చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు. అంటే ఒక బ్యాంక్ ఎంప్లాయీగా నుంచి ఆయన మనకు సినిమాల్లోకి రావడం జరిగింది కాబట్టి ఎంతో హుందాగా ఒక తెలుగు వాడు అంటే నటన విధంగా చాలా బాగా నుంచి బావగారు సారీ ఇది మన మామగారు సినిమాలో బాబు మోహన్ గారు కోట శ్రీనివాసరావు గారు కామెడీ అయితే ఇప్పటికీ ట్రెండ్ ఆఫ్ సెట్టర్ అది. ఎందుకంటే కోట గారు అంత చీప్ క్యారెక్టర్లు అంటే ఒక చీప్ మనిషి, అల్లుడు తినే సంపాదించి తినే ఆ యాక్టర్లో కానీ బాబు మోహన్ గారితో కామెడీ కానీ బాబుల సయ్య పాట పెట్టినా కూడా కోట శ్రీనివాసరావు గారు ఉంటారు దాంట్లో. నిజంగా తాగుబోతులం అనే సాంగ్లో కూడా ఆయన ఉంటారు. ఆయనకు కూడా ఒక మర్చిపోలేని సాంగ్స్ ఉన్నాయి. రామ్ గోపాల్ వర్మ గారు పాట ఉంది కదా, భద్రం బెదరు షాదీ అంటే, ఆ పాటలో కూడా కోట శ్రీనివాసరావు గారే. నిజంగా మనీ మనీలో కూడా ఒక కోట శ్రీనివాసరావు గారిని ఎలా చూపించాలో అలా చూపించారు. ఆ టైంలో పరవేశ్ రావెల్, అమరేష్ పూరి వీళ్ళందరికీ తలదన్నేలా తెలుగులో ఒక మంచి విలన్ ఉన్నాడు అనేది కోట శ్రీనివాసరావు గారు మన ఎప్పుడైనా చిరస్మరణీయంగా ఉంటారు. కోట శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు, బాబుమోహన్ గారు, వీళ్ళు ముగ్గురు 90s kids. అంటే మనం పాత సినిమాల్లో చూస్తే చాలా సూర్యుడు అనే ఒక సినిమా రాజశేఖర్ గారిది, ఆ సినిమాలో వాళ్ళ నటన అద్భుతంగా ఉంటుంది. శివరామరాజు అనే జగపతి బాబు గారు, ఆ సినిమాలో కూడా చాలా బాగుంటుంది. నువ్వొస్తావు అనే సినిమాలో కూడా నాగార్జున గారితో ఒక తాగుబోతు, అరే టైంకి 11కే వెళ్ళి మూత అలా చేస్తున్నా కూడా లాస్ట్లో నాగార్జున గారిని హెల్ప్ చేసే క్యారెక్టర్లో కూడా చాలా బాగా, అంటే కోట శ్రీనివాసరావు గారు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అనే విధంగా ఆయన నటించి చేస్తారు. కాబట్టి the best scene అంటే నేను ఆ నలుగురిలో సీనే అంటాను. చాలా బాగా చేశారు. I miss you Kota Srinivasarao గారు. వాళ్ళ ఫ్యామిలీ అందరికీ మా ఛానల్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, మళ్ళీ ఇలాంటి యాక్టర్స్ పుట్టరు, రారు. ఒకవేళ అంత బాగా నటించినా కూడా ఈయన స్థానాన్ని ఎప్పుడూ భర్తీ చేయలేరని ఒక సగం ముగిసింది. ఎందుకంటే ఎంఎస్ నారాయణ గారు, ఆ కాలంలో మల్లికార్జునరావు గారు, హలో బ్రదర్ సినిమా ఎవరైనా చూస్తే కామెడీగా వివి సత్యనారాయణ గారికి ఎంత పేరు వచ్చిందో, డబుల్ యాక్షన్గా నాగార్జున గారికి ఎంత పేరు వచ్చిందో, అప్పట్లో కోట శ్రీనివాసరావు గారు, మల్లికార్జునరావు గారు వీళ్ళిద్దరు, ఒకరు ఎస్ఐ ఒక కానిస్టేబుల్, వీళ్ళిద్దరు చేసిన కామెడీ కూడా మనకు అలీగారితో అప్పుడు విలన్ని పట్టుకోవడం కానీ, విలన్ వచ్చి మల్లికార్జునరావు గారిని చంపేసినప్పుడు కోట శ్రీనివాసరావు గారి యాక్టింగ్ కానీ, అంతసేపటికి నవ్వుతూ వచ్చిన ఒక క్యారెక్టర్ సడన్గా మనం ఏడుపులోకి తెస్తుందంటే అది ఆయన నటన చౌతర్యమే, కోట శ్రీనివాసరావు గారి నటన. ఎందుకంటే అప్పటికి మల్లికార్జునరావు గారు, కోట శ్రీనివాసరావు గారు మధ్య కామెడీ సీన్స్ ఈవి సత్యనారాయణ గారు అప్పట్లో చాలా బాగా రాశారు. నిజంగా ఈవి సత్యనారాయణ గారు సినిమాల్లో కూడా ఆయన అమ్మో 1వ తారీఖులో కూడా ఒక ముస్లిం వేషంలో కూడా కన్నీరు తెప్పించేస్తారు. నిజంగా హ్యాట్సాప్ టు అప్పట్లో జంబలకిడి పంబ సినిమాలో కూడా ఆయన నటన కూడా ఒక ఆడవాళ్ళు ఎలా కష్టపడతారో వాటిలో కూడా చాతుర్యతంతో చేశారు. ఎన్నో సినిమాలు చెప్పుకుంటూ పోతుంటే రోజులు సరిపోవు. ఇలాంటి లెజెండ్స్, లీవింగ్ లెజెండ్స్ అని చెప్పాలి. వీళ్ళు ఎప్పుడూ తెలుగు సినిమా బతుకున్నంత వరకు, తెలుగు సినిమా ఖ్యాతిని పొందుతున్న వరకు ఎప్పటికీ ఉంటారు. The great director Rajamouli గారి సినిమాలో కూడా ఛత్రపతి ఇప్పటికి కూడా ఆ డైలాగ్ వాడిపోతే వీడిపోతే దాంట్లో కూడా కోట శ్రీనివాసరావు గారు ఫేమ్ మీకు కనబడుతూనే ఉంటుంది. దాంట్లో కూడా ఆయన చాలా బాగా నటించారు. నిజంగా హ్యాట్సాప్ టు కోట శ్రీనివాసరావు గారు. మీలాంటి నటుడు మళ్ళీ పుట్టరు, జన్మించరు. మీకు పాదాభివందనలు తెలుపుకుంటూ ఇలాంటి మంచి మంచి సినిమాలు ఎన్నో మాకు అందించినందుకు, మా మూడ్ బాగాలేనప్పుడైనా మీ కామెడీ సీన్స్ చూస్తాం, మాకు ఏదైనా ఎందుకంటే తెలుగు సినిమాలు చూసుకొని కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతాం. అలాంటి వాటిల్లో ఎప్పుడూ కోట శ్రీనివాసరావు గారి సినిమాలు పై అప్పర్లోనే ఉంటాయి. రాజేంద్ర ప్రసాద్ గారు, కోట శ్రీనివాసరావు గారు, బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు వీళ్ళంతా కలిసి నటించిన సినిమాలు కూడా చాలా బాగా ఉంటాయి. కాబట్టి హ్యాట్సాప్ బ్రహ్మానందం గారి వీడియో కూడా ఇప్పుడే చూడడం జరిగింది. ఆయన కూడా ఎంతో కన్నీటి దుఃఖంతో అన్న అన్న అని పలికే వాడు వీడు అని మాట్లాడుకునే అంత ఫ్రెండ్లీ మనకి అని చాలా ఒక భావవ్యక్తంతో మాట్లాడినారు బ్రహ్మానందం గారు. బాబు మోహన్ గారు అయితే నిజంగా, ఎందుకంటే బాబు మోహన్ గారు కోట శ్రీనివాసరావు గారి లైఫ్లో జరిగింటి ఏ ఫ్రెండ్షిప్లో జరగదు. ఎందుకంటే ఈయన కొడుకు చనిపోయిన కొద్ది వారాలకే, కొద్ది నెలలకే కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి కూడా యాక్సిడెంట్లో సేమ్ చనిపోవడం జరిగింది. అప్పుడు ఇద్దరికిద్దరు సపోర్ట్గా నిలబడి, అరే కొడుకు చనిపోయినా ఏముంది, మనం నిలబడదాం, తెలుగు ప్రేక్షకులు మనం అంతా ఉన్నారని ఒక సంబోధనతో మీరు రీసెంట్గా ఆలీ గారు సరదాగా అని ఒక ఇంటర్వ్యూలో కూడా కోట శ్రీనివాసరావు గారు, బాబు మోహన్ గారు వాళ్ళిద్దరి మధ్య ఇంటర్వ్యూ కూడా అరే రా పోరా అలా సమ్ దాంతో నడిచింది. ఎంతో హ్యాపీగా నడిచింది. ఎందుకంటే ఏదైనా ముఖ్యతో మాట్లాడే వ్యక్తి కోట శ్రీనివాసరావు గారు కాబట్టి నిజంగా అందరికీ ఒక తెలుగు సినిమా మనం ప్రతిరోజు ఒక రోజుకి 4 సినిమాలు వచ్చినా దాంట్లో కోట శ్రీనివాసరావు గారు కంపల్సరీ ఉంటారు. 90 kids to 2000 మొన్నటి వరకు కూడా నిజంగా ఆయన ప్రకారం సానుభూతి తెలుపుతూ మా ఛానల్ ఏదైనా మీకు కోట శ్రీనివాసరావు గారి ఏ సినిమా మీకు నచ్చిందో, ఏ సినిమా మీకు ఆయన ఏ క్యారెక్టర్ బాగా నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. కోట శ్రీనివాసరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని మా ఛానల్ ద్వారా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం.